హాయ్ అండి, నేను మీ Gouse Garden welcome అండి. చూస్తున్నారు కదా, ఇవాళ హార్వెస్ట్ అయితే నేను చేశాను, కానీ ఆ వీడియో అయితే మీకు చూపించలేకపోయాను. ఎందుకంటే ఈ కాయలు చాలా పైదాకా తీగలు కదండి, పైదాకా వెళ్ళిపోయినాయి. అవన్నీ చూపించి చేయడానికి మీకు కుదరక నేను చేశాను, వీడియో చేయలేదండి. ఇదిగోండి కాకరకాయలు ఇంకా ఎక్కువ అయిపోయినాయి, పండిపోయినాయి చాలా వరకు. అవన్నీ సీడ్స్ వచ్చేస్తాను, వదిలేసాను. తర్వాత కొన్ని వంకాయలు వచ్చినాయి. ఇవన్నీ చూడండి, దొండకాయలు ఎన్ని వచ్చినాయి, దాదాపు ఓ 2 కేజీలు ఉంటాయేమో. ఇంకా అవి కూడా వదిలేసేది. ములక్కాయ ఒకటి ఉంది, ఇంకొకటి ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది ములక్కాయ, అది కోస్తా. తర్వాత ఈ ఎండకు పోవడానికి గల కారణాలు ఏంటంటే, ఇదిగో దొండకాయలు కనపడుతున్నాయో లేదో, ఇదిగోండి చాలా ఉన్నాయి దొండకాయలు పైన కూడా. అవి కూడా నేను హార్వెస్ట్ చేయలేక చాలా వరకు వదిలేసాను. ఇదిగోండి ఇవన్నీ కూడా పైన ఉన్నాయి, తీగ పై దాకా వెళ్ళిపోయి చాలా ఉన్నాయి. అవి చాలా వదిలేసిన తర్వాత ఈ నాకు అందినంత వరకు నుంచి ఇది తెంపినవండి. చూస్తున్నారు కదా, ఈరోజు సరికి ఇన్ని హార్వెస్ట్ చేశారండి. ఇంకా ఇవి కూడా చేద్దామని అనుకున్నా, కానీ నాకైతే టైం అయిపోయింది. కాకరకాయ కూడా ఇదిగోండి, అక్కడ కాకరకాయ పడిపోయింది చూడండి. ఇది హార్వెస్ట్ చేయలేక కుదరక వర్షాలు పడుతున్నాయి, చేద్దామని అని అనుకున్నా. ఇది ఒకటి, ఇంకా ఇదిగోండి ఇక్కడ ఒకటి. ఇవన్నీ కూడా ఇలా బాగా పండిపోయినాయండి, పండిపోయి రాలిపోయినాయి. ఇదిగోండి దొండకాయలు కనపడుతున్నాయి మీకు. అలా ఈ మెస్ బయటకు వెళ్ళిపోయింది. నాకు సాధ్యమైనంత వరకు, దొరికినంత వరకు నేను తీసుకున్నానండి. తర్వాత ఇంకా చాలా వరకు అయితే వదిలేసా, ఈ హార్వెస్ట్ చేద్దాం అనుకున్నా, కానీ కుదరట్లా, టైం అయిపోతుంది. ఈ రోజుకైతే జస్ట్ మీకు చూపించేసి చేద్దాం అనేసి. ఇదిగోండి నా గార్డెన్లో ఇంకొచ్చేసరికి ఇదండి, ఇవన్నీ ఇంత హార్వెస్ట్ వచ్చింది. ప్లస్ ఇదండి ఈ కొండమామిడివి, ఈ కాయలు పెరిగితే లేదో తెలియదు. సరే ఇవి కూడా హార్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నా. ఇదిగోండి ఇది ఎలా ఉంటుందో టేస్ట్ అయితే. కొండ మామిడి నేను ఇప్పుడు దాకా తినలేదండి. ఈ రెండు వచ్చినాయి, ఇంకా పూత మీద ఉంది ఫుల్గా, కాయలు ఉన్నాయి, పిందెలు ఉన్నాయి. చెట్టు అయితే మాత్రం చాలా చూడండి ఎలా ఉంటుంది కొండ మామిడి. దీన్ని అడవి మామిడి కూడా అంటారు. చెట్టు అయితే బాగా వచ్చింది, ఫ్లవరింగ్ అయితే చూడండి, పూత అయితే కనబడుతుందో లేదో మీకు.
ఇదిగోండి, పూత కూడా ఫుల్గా ఉంది. ఈసారి ఇంకా వాటికి వస్తే ఫస్ట్ టైం కాబట్టి పూతంతా రాలిపోయి 2 కాయలు ఆగినాయి. నెక్స్ట్ అయితే ఇంకా ఫుల్గా అవుతాయి అనుకుంటున్నాను నేను కాయలు. ఇవి కూడా చూడండి, ఆల్రెడీ ఇది కాపు మీద ఉంది, తర్వాత మళ్ళీ ఫ్లవర్ మీద ఉంది. ఇదండి చూడండి, ప్రతి ఒక్క దానికి ఫ్లవర్ ఉంటుంది. రెండు కాయలు అయితే చూడండి ఇలా ఉండి మొత్తం వస్తుంది. ఎందుకంటే నేను ఇచ్చే పోషకాలు నేను ఎప్పటికప్పుడు ఫెర్టిలైజర్స్ చేసి చూపిస్తూ ఉంటాను కండి. ఈ ఫెర్టిలైజర్స్ అన్నీ కూడా ఇట్లా వాడటం వల్ల మీకు వచ్చేసరికి చెట్లు కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఈ దొండకాయల సైజ్ అయితే మన టెర్రస్ గార్డెన్ మీద ఎంతెంత రావండి అసలు సైజు, చాలా చిన్న సైజులు వస్తాయి. అలాంటిది ఈరోజు అయితే ఈ హార్వెస్ట్ అయితే చేశానండి. ఇంకా మీకు హార్వెస్ట్ చేసి చూపిద్దాం అనుకుంటే కుదరకపోవడం వల్ల ఇదిగో అక్కడక్కడైతే వదిలిపోయింది కొన్ని చాలా వరకు. నాకు మార్నింగ్ పూట టైం అవుతూ ఉంటుంది కానీ వెళ్ళటానికి వర్క్, అందుకే నాకు అందినంత వరకు అయితే హార్వెస్ట్ చేస్తే ఇంకా చాలా పైకి ఉన్నాయండి అవన్నీ. ఇవన్నీ కూడా అందట్లేదు కాబట్టి అవన్నీ వదిలేస్తున్నాను నేను. మీరు చూసే కొంత ఒక్కొక్కటి ఒకటి ఇలా అయితే ఉంటానే ఉంటుంది, చూస్తూ ఉంటే కనపడుతూ ఉంటాయి. చూసారు కదా, ఇలా టెర్రస్ గార్డెన్ మీద ఇలా దొండపాదు ఒకటి అనేది పెట్టుకుంటే మీరు ఎవరైనా దగ్గరలో అంటే నాది వచ్చేసరికి నా హౌస్ వచ్చేసరికి గంగూరు అండి. గంగూరు కాబట్టి ఎవరో పెనమలూరు తాడిగడపలో ఎవరో ఉన్నారని అన్నారు నా సబ్స్క్రైబర్ అయితే, వాళ్ళ పేరైతే నాకు ఐడియా లేదు. ప్రవీణ్ సమ్ ఏదో ఉంది పేరు. వాళ్ళైతే దొండ తీగ కావాలన్నారండి. కావాలంటే నేనైతే ఇవ్వగలనండి, వచ్చి తీసుకుంటే. ఇదిగోండి చూడండి, దీంట్లో కూడా ఇరుక్కోవచ్చు. దొండ తీగ అయితే బల్బు ఉందండి నా దగ్గర, ఇస్తాను. వారి పేరైతే నాకు ఐడియా లేదు, మరి కావాలన్న వాళ్ళు మన కమెంట్లో చేశారు. నేను అడ్రస్ అయితే పెట్టండి, నేను ఇస్తాను అన్నాను. మళ్ళీ నాకు అడ్రస్ కూడా పెట్టలేదు నాకు. ఇదిగో చూడండి సైజ్ అయితే ఇవన్నీ కనపడుతున్నాయి ఇక్కడ. ఇవి ఉన్నాయి దొండకాయలు కూడా చాలా ఉన్నాయి.
మొత్తం దొండకాయలు చాలా ఉన్నాయి. నాకైతే కావాలన్నారండి వాళ్ళు ఎవరో నాకు కమెంట్ చేసి మీ నెంబర్ కానీ లేకపోతే మెసేజ్ నాకు పర్సనల్ మెసేజ్ కానీ చేస్తే నేను మీకు ఈ బల్బ్ అనేది ఉంది, దుంప అనేది అది ఇస్తానండి. నాటుకోవచ్చు, తొందరగా ఈజీగా అయితే వచ్చేస్తుంది, మీ ప్రాపగేట్ అయిపోయింది. ఓకే, చూసారు కదా నా వీడియో అయితే హార్వెస్ట్ అయితే చూపించలేకపోయా, అయినా నా సబ్స్క్రైబర్లకి మీకు నచ్చే ఉంటుంది వీడియో అని అనుకుంటున్నాను. నా ఈ చిన్న గార్డెన్లో మీకు ఇంత హార్వెస్ట్ అయితే వస్తుందండి. ఇంకా రాను రాను అయితే ఇంకా చాలా వరకు ఇంకా హార్వెస్ట్లు అయితే చూపిస్తానండి. ఇదండి. తర్వాత బీరకు వచ్చింది, దానిమ్మ, ఇవన్నీ కూడా వన్ బై వన్ వస్తాయండి. అన్నీ కూడా మీకు చూపిస్తాను. నేను ఊరు వెళ్ళటం వల్ల మా బాబుకి తెలియక వాటి మెయింటెనెన్స్ వాటర్ అనేది కొద్దిగా అప్ అండ్ డౌన్ చేయడం వల్ల చాలా మొక్కలు అయితే లాస్ అయినాయండి. చూసారు కదా, ఇలా చేసుకోండి. నా వీడియో అయితే చూస్తూ ఉండండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ అయితే ఇవ్వట్లేదండి. లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోలు ఇంకా వేరే వాళ్ళకి కూడా పాస్ అవుతాయండి. మీరు అలా చేయడం వల్ల నాకు కూడా చేయాలనే ఇంట్రెస్ట్ అయితే పెరుగుతూ ఉంటుందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు బాయ్ అండి.